మనకి మాడుగులపల్లి మండలంలో నాగమోత్కూర్ విలేజ్లో మల్లెబోయిన లింగయ్య మరియు మల్లెబోయిన పెంటమ్మ అని, లింగయ్యకి ఎనభై సంవత్సరాలు, అదేవిధంగా పెంటమ్మకి డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళిద్దరు కూడా పొలానికి వాడే క్రిమిసంహారక మందు తాగి పెంట పెంటమ్మ అనేటామెని ఇమీడియట్గా హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్ nalgonda కు పంపించినారు. అదేవిధంగా మల్లెబోయిన లింగయ్య అనేట ఆయన అక్కడికక్కడికే చనిపోవడం జరిగింది. దీనిలో భాగంగా కేసులో భాగంగా ఈ మల్లెబోయిన లింగయ్యకి పెంటమ్మకి నలుగురు సంతానం కలరు. దాంట్లో పెద్ద కొడుకు ఒక ఇరవై సంవత్సరాల క్రితం మన మిర్యాలగూడ మైగ్రేట్ అయ్యి అక్కడే ఉంటున్నాడు. రెండో కొడుకు ఇటీవల కాలంలో చనిపోవడం జరిగింది. మూడో కొడుకు ఎవరైతే ఉన్నాడో చిన్న కొడుకు, అతను అక్కడే అదే ఇంట్లో వండుకుంటూ జీవితం ఆయన గడుపుతున్నాడు. దీనిలో భాగంగా మనకి పెంటమ్మ కూతురు కేశమ్మ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వాళ్ళ తల్లిదండ్రులు వృద్ధాప్య దశలో సరైన ఫైనాన్షియల్ పోషణ అనేది లేక గవర్నమెంట్ పింఛన్ మీద ఆధారపడి బతుకుతూ వాళ్ళకి ఏదైతే వీళ్ళిద్దరూ వయసు రీత్యా అనారోగ్యంతో బాధపడుతూ వాళ్ళకి వచ్చే పెన్షన్ ఖర్చు హాస్పిటల్కే ఖర్చు పెట్టడానికి సరిపోతుంది, పోషణకి సరైన ఇది లేదనే ఉద్దేశంతో ఎవరి మీద డిపెండ్ కాలేక ఇంట్లోనే ఉన్నటువంటి పెస్టిసైడ్ పాయిజన్ తీసుకొని సూసైడ్ ప్రయత్నం చేసినారు. ఎవరైతే లింగయ్య ఉన్నాడో అక్కడికక్కడికి చనిపోవడం జరిగింది. పెంటమ్మ కూడా ఆపస్మారక స్థితిలో పడి ఉండటం వల్ల ఆమెను ఇమీడియట్గా అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్ nalgonda కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆమె ఇప్పుడు ప్రస్తుతానికి గవర్నమెంట్ హాస్పిటల్ nalgonda లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నది. ఈ పెంటమ్మ లింగయ్యకు సంబంధించిన కూతురు ఎవరైతే ఉన్నదో ఈ కేశమ్మ, ఆమె ఇచ్చిన దరఖాస్తు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన.